జగన్మోహన్ రెడ్డిని చీటికి మాటికి మతం పేరుతో ట్రోల్ చేసే వాళ్లకు ఈ వీడియో చూపించాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన హిందూ మతానికి ఏం చేశాడు అనేది ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా చూపించాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ఈరోజు వీడియోలో జగన్మోహన్ రెడ్డి హిందువుల కోసం, హిందూ మతం కోసం ఆయన ఏం చేశాడో చూపించి ఆయనకు ట్రోల్ చేస్తున్న వాళ్ళకి గట్టిగా సమాధానం ఈ వీడియోతో చెప్పాలనే నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావటం జరిగింది. ఒక్కసారి ఈ వీడియో చూసే ముందుగా మన వీడియోకి లైక్ కొట్టండి. లైక్ కొట్టి పది మందికి వీడియోను షేర్ చేయండి. ఎక్కువ లైకులు కొట్టడం వల్ల వీడియోను ఎక్కువ మంది చూడగలుగుతారు. మన గొంతు రాజకీయాలలో రాజకీయ నాయకులు ఎలా ఉన్నారు, వాళ్ళ పనితీరు ఎలా ఉంది, వారి పరిపాలన ఎలా ఉంది, ఎవరు నీతిగా పరిపాలిస్తున్నారు, ఎవరు నిబద్ధతతో పరిపాలిస్తున్నారు, వీటన్నిటిపైన కూడా మనం క్లియర్గా కూలంకుషంగా మన విశ్లేషణల ద్వారా ప్రజలకు తెలియజేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన గొప్ప పని గురించి మనం ఈ వీడియోలో చూపిస్తాము. జగన్మోహన్ రెడ్డిపై ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఇది ఒక గట్టి సమాధానం కాగలదని ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం క్లుప్తంగా ఒకటి రెండు లైన్లో విశ్లేషణ కొనసాగిస్తాం. ఇప్పుడు మీరు చూస్తున్నది విశాఖపట్నంలో ఋషికొండపైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలో ఋషికొండపైన ఒక గొప్ప అద్భుతమైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాడు. చూడండి ఎంత చూడముచ్చటగా ఆ ఆలయం ఉందో. ఒక చారిత్రాత్మక కట్టడంగా మనం చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి చేసిన పనుల్లో ఒక ముఖ్యమంత్రిగా ఒక చారిత్రాత్మకమైన కట్టడంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మనం చెప్పుకోవచ్చు. చూశారు కదా, ఇంత గొప్పగా జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నంలోని ఋషికొండపై ఒక గొప్ప వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టడంతో పాటు ఋషికొండపై ఏడు అద్భుతమైన భవనాలను జర్మనీ టెక్నాలజీతో కట్టగలిగాడు. అదేవిధంగా రాష్ట్రంలో మూడు వేల గుళ్ళు ఆయన నిర్మాణాలు చేపట్టడం జరిగింది. అందులో పదహైదు వందల గుళ్ళు ఆయన రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో కంప్లీట్ చేసేసాడు. పదహైదు వందల ఆలయాలు. మరి ఎవరిని పట్టుకుని క్రిస్టియన్ క్రిస్టియన్ అని ట్రోల్ చేస్తారు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నాయకులు, ట్రోల్ చేసే వాళ్ళందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఎవరిని పట్టుకుని మీరు క్రిస్టియన్ అని అంటారు? సమాధానం చెప్పాలి.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఎన్నో ఆలయాలను పడ పడగొట్టాడు. చెప్పులు వేసుకుని ప్రసాదం తీసుకుంటాడు చంద్రబాబు నాయుడు గారు, చెప్పులు వేసుకుని విగ్రహాన్ని తీసుకుంటాడు పవన్ కళ్యాణ్ గారు. మళ్ళీ మేము సనాతని అని గొప్పగా చెప్పుకుంటారు. కనీసం ఒక గుడి అయినా ఒక బడైనా ఇలా పిరిల్లో కట్టగలిగారా ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే ఈ పద్దెనిమిది నెలల్లో పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడు ఇద్దరూ కలిసి కానీ ఒక గుడి కానీ ఒక బడి కానీ కట్టగలిగారా రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి ఆ పని చేశాడు. మూడు వేల ఆలయాలను ఆయన నిర్మించే ప్రయత్నం చేశాడు. అందులో పదహైదు వందల ఆలయాలు కంప్లీట్ అయిపోయినాయి. అమరావతి రాజధానిలో గొప్పగా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా ఆయన నిర్మించాడు. మరో వీడియోలో దాన్ని కూడా మీకు చూపిస్తాను. మరి ఎవరిని పట్టుకుని క్రిస్టియన్ అని అంటారు? క్రిస్టియన్ అనే వ్యక్తి హిందూ మతానికి చెందిన ఆలయాల్లో ప్రసాదాలని ఎవరు తినరే. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పని ఎప్పుడైనా చేశాడా? పోనీ జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఎవరైనా ఆయన ఇంట్లో మన హిందూ సంబంధించిన దేవుళ్ళందరూ కూడా ఉంటారు, గోపూజ కూడా వాళ్ళ ఇంట్లో చేస్తారు. ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఆర్ఎస్ఎస్ వాళ్ళే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయారట. జగన్మోహన్ రెడ్డి హిందూ మతం పట్ల, హిందువుల పట్ల ఆయన ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటాడో, ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా తిరుమల ప్రసాదాన్ని కానీ లేకపోతే ఇంకేదైనా దేవుళ్ళ ప్రసాదం తీసుకునేటప్పుడు కూడా చెప్పులు తీసి ఆయన ప్రసాదం తీసుకునే విధానం ఆయనకు దేవుళ్ళ పట్ల ఉన్న, హిందూ మతం పట్ల ఉన్న ఆయనకి ఉన్న నిబద్ధత. మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు దేవుళ్ళకి దండం పెట్టేటప్పుడు కానీ, లేకపోతే ప్రసాదం తినేటప్పుడు కానీ, విగ్రహాలు తీసుకుంటున్నప్పుడు కానీ చెప్పులు వేసుకొని వాళ్ళు ప్రసాదం తీసుకుంటున్నట్టు, చెప్పులు వేసుకొని విగ్రహాలు తీసుకుంటున్నట్లు గతంలో నేను వీడియో కూడా పెట్టాను. మళ్ళీ కూడా భవిష్యత్తులో వీడియో పెడతాను. మోడీ గారి దగ్గర పవన్ కళ్యాణ్ వెంకటేశ్వర స్వామి విగ్రహం తీసుకునేటప్పుడు చెప్పులు వేసుకుని విగ్రహం తీసుకుంటున్నాడు. మళ్ళీ నేను సనాతని అని గొప్పగా చెప్పుకుంటాడు ఆయన. దేవుళ్ళపై రాజకీయం చేస్తాడు. లడ్డూలో జంతువుల నుండి తీసిన కొవ్వు కలిసిందని విష ప్రచారం చేస్తాడు ఏ ఆధారం లేకుండా. మళ్ళీ నేను సనాతని అని గొప్పగా చెప్పుకుంటాడు. ఎవరికి హిందువుల పట్ల గౌరవం ఉంది, ఎవరు హిందూ సాంప్రదాయాల్ని గౌరవిస్తారు అనేది కనీసం ఒక గుడి బడి కూడా కట్టని వీళ్ళ హిందువుల గురించి విమర్శలు చేసేది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఒక గుడి కానీ బడి కానీ ఎప్పుడైనా కట్టారా? కానీ జగన్మోహన్ రెడ్డి ఎన్నో బడులు కట్టించాడు. ఎంతోమంది పిల్లలకు వ్యక్తిగతంగా ఆయన చదువు చెప్పిస్తున్నాడు. ఎంతోమంది అనాథలకు ఆయన దానాలు ధర్మాలు చేస్తున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి చేతుల మీదుగా వెయ్యి మంది పిల్లలు చదువుకుంటున్నారు. మరి చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఆ చరిత్ర ఉందా?
ఎవరు గుడి గురించి బడి గురించి మాట్లాడతారు? రాష్ట్రంలో ప్రభుత్వ బడులకు మరియు గుడులకు జగన్మోహన్ రెడ్డి తప్ప వీళ్ళేమైనా సేవ చేయగలిగారా? చంద్రబాబు గారు మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని ఎలా మాట్లాడుతూ ట్రోల్ చేస్తుంటారో గట్టిగా వాళ్ళకి బుద్ధొచ్చే విధంగా కామెంట్ల రూపంలో సమాధానం చెప్పాలని మేము ఆధారాలతో సహా వీడియోలు పెడుతున్నాం కాబట్టి మీ అందరికీ కూడా ధైర్యంగా మేము చెప్పగలుగుతున్నాం. మరి కామెంట్ల రూపంలో మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుతున్నాం.